బయట వరండా. మా పెద్దమ్మ చూసారా ముగ్గులు ఎలాగేసిందో. ఇదంతా బోల్డంత ప్లేస్ అండి. కొళాయి వస్తుంది, ఇప్పుడే వచ్చింది, ఫుల్గా పట్టేశారు. బాత్రూమ్ అండి. పక్కన సాల అంటే పాక, ఆవులు గేదెలు ఉంటాయి. ఇప్పుడు లేవులేండి. చెరువు చూసారా, చెరువు అదంతా రెండు చెరువు ఒక చెరువు కింద చేస్తారు. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇంకో అటువైపు ఉంటుందండి. అక్కడికి వెళ్తాను, వెళ్ళి తీస్తాను. మామూలుగా చూస్తారని తీస్తున్నాను. ఇటువైపు మొక్కలు వేసుకున్నారండి. ఆ పక్కన కూడా మా పెద్దమ్మ వాళ్ళ స్థలమే. అన్ని మొక్కలు వేసుకున్నారండి. కూరగాయలు ఉంటాయి. ఈ లోపల బట్టలు మడతెట్టేస్తానండి.